2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 24 కోట్ల రూపాయలు ఎవ్వరు అడగకుండానే రాయచోటికి అవసరం ఉంది అని చెప్పి మా ఎమ్మెల్యే గారు సీఎం గారిని తెలియజేసిన వెంటనే ఇక్కడ ఈ ఆసుపత్రికి 24 కోట్ల రూపాయలు వెచ్చించి, రాయచోటిలో ఏదైనా ప్రమాదం జరిగినా, ఏదైనా ఒక చిన్న జబ్బు వచ్చినా, ఏదైనా అవసరం ఉన్నా కూడా బెంగళూరుకో, హైదరాబాద్కో, చెన్నైకో ఇట్లా వెళ్లాల్సి వచ్చే దూర ప్రాంతాల్లో వెళ్లాల్సి వస్తుంది. ఆ దూర ప్రాంతంలోనే ఎప్పుడైనా చాలా దుర్భరంగా ఏదైనా ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా తలెత్తినాయి. అటువంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు రాయచోటిలోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ధీటుగా అన్ని రకాల వైద్య సేవలు అందిస్తూ దాదాపు ఇక్కడ 28 డాక్టర్స్, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటూ దాదాపు 98 మంది స్టాఫ్ ఇక్కడ ఉండి రాయచోటి ప్రజలకు అనునిత్యం 24 గంటలు సేవలు అందించేదానికి, వైద్య సేవలు అందించేదానికి ఈ ఆసుపత్రి ఉపయోగపడుతుంది. ఈ ఆసుపత్రి నిర్మాణంకి ఒక 15 రోజుల, నెలకు ఒకసారి మా ఎమ్మెల్యే గారు సొంతంగా వచ్చి ఇక్కడ చూసి పర్యవేక్షించి అతి తొందరలోనే చేపిచ్చేసి ఈరోజు రాయచోటి ప్రజలకి అంకితం చేయడం జరిగింది.